ఊరుకొండపేట ఆంజనేయస్వామి దర్శనం సర్వాభీష్టకరం. హనుమత్తత్వం మనసుకి ప్రతీకగా భావిస్తారు. చంచలమైన మనసును అధీనంలో ఉంచుకోవడానికి నిరంతర సాధన అవసరం. మనోబుద్ధి సంకల్ప సిద్ధి కలగాలంటే మనసును అదుపులో ఉంచుకోవాలి. అందుకు ఆంజనేయుణ్ణి పూజించడమే తరుణోపాయం.
ఊరుకొండపేట ఆంజనేయ స్వామి సర్వాభీష్ట ప్రదాత అని భక్తుల విశ్వాసం. సంతానం లేని దంపతులు, గ్రహపీడా బాధితులు, రోగపీడితులు, ఇలా ఎందరో బాధాసర్పద్రష్టులకు ఈ స్వామి అభయప్రదాత. అమావాస్య రోజున కానీ లేదా ప్రతి శనివారం కానీ స్వామికి నలభై ఒక్క ప్రదక్షిణలు గావిస్తే సకల మనోవాంఛితాలు నెరవేరుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.
శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత
ఊరుకొండ ఆంజనేయ స్వామి సన్నిధిలో ప్రతి మంగళ శనివారాల్లో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు.
నిరవద్య ఘన చరిత నిన్ను పొగడగ మేమెంత, నిరవద్య ఘన చరిత నిన్ను పొగడగ మేమెంత, శ్రీమంత హనుమంత
ఈ రెండు ముఖ్య దినాలలో ఈ ఆలయానికొచ్చే భక్తుల సంఖ్య అసంఖ్యాకం.
శ్రీరామ ప్రియదూత శ్రీమంత హనుమంత శ్రీరామ ప్రియదూత.
శనివారం రోజున స్వామికి తోమాల పూజను, వడమాల అలంకారాన్ని నివేదిస్తారు. ప్రత్యేకించి భక్తులు ఆ రోజు భజన కార్యక్రమంలో పాల్గొని హనుమాన్ సంకీర్తనంతో భక్తి పారవస్యాన్ని పొందుతారు.
అజ్ఞానము కారణముగా అవని మనుష జన్మ కలిగే,
హనుమత్ జయంతి వేడుకను ఇక్కడ వైభవోపేతంగా నిర్వహిస్తారు.
బలము బుద్ధి విద్యలిచ్చి భ్రాంతి బాపు హనుమంత.
ప్రతి సంవత్సరం పుష్యమాసంలో ఊరుకొండపేట ఆంజనేయుడికి వార్షిక బ్రహ్మోత్సవాల్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. పుష్యమాసంలో చివరి రోజున ఈ ఉత్సవాలు ఆరంభమై వారం రోజుల పాటు కొనసాగుతాయి.
శంకరాంశ కేసరి సుత శరణంటిని హనుమంత, కేసరి సుత శరణంటిని హనుమంత.
ఈ శనివారం తర్వాత వచ్చే సోమవారం రోజున రథోత్సవాన్ని వేలాది భక్తజనుల సమక్షంలో నిర్వహిస్తారు. బ్రహ్మోత్సవాల చివరి రోజున చక్రతీర్థం వేడుక ఉంటుంది. ఊరుకొండపేటలో ఉండే అర్చకుల ఇంటి నుంచి స్వామి విగ్రహాన్ని తీసుకువచ్చి ఆలయంలో ప్రతిష్ఠించడం ద్వారా ఏటా ఈ బ్రహ్మోత్సవాల సంరంభం ఆరంభమవుతుంది. ఊరుకొండపేట ఆంజనేయ స్వామి సన్నిధిలో ఉన్న ఉపాలయం శ్రీ గణపతి మందిరం. భారీ నల్లరాతితో మలచిన విగ్రహం ఈ ఆలయంలో కొలువుదీరి ఉంది.
ఈ ఏకశిలా గణపతి విగ్రహాన్ని సేవించుకుని పూజించడం ద్వారా సకల విఘ్నాలు నివారణమవుతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం.
భీమ బలిమి నసురాళిని సమయించితివో
ప్రధానాలయ ముఖమండపంపై పంచలోహ ఫలకంపై తీర్చిదిద్దిన పంచముఖ ఆంజనేయ స్వామి చిత్తరు ఉంటుంది.
రావో శ్రీ హనుమంత.
పరబ్రహ్మ స్వరూపానికి పంచముఖ ఆంజనేయుడు ప్రతీక. ఆంజనేయుడు, నారసింహుడు, గరుత్మంతుడు, హయగ్రీవుడు, వారాహస్వామి ఇలా ఈ ఐదుగురు మూర్తులు ఒకే తత్వానికి చెందిన వేర్వేరు అభివ్యక్తులని పరాశర సంహిత వివరిస్తోంది. ఈ ఐదు శక్తుల సమన్వయ రూపమే మహాదివ్య ప్రభావంతో విలసిల్లే పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహం.
స్వయంభూ దేవాలయం ఇది. ఇక్కడ ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే ఆంజనేయ స్వామికి ఎక్కడైనా ఆంజనేయ స్వామికి చండుర విలేపనం ఉంటుంది. ప్రతి ఆంజనేయ స్వామికి చందురం ఉంటుంది. ఇక్కడ మన ఆంజనేయ స్వామికి చందురము లేదు. తైలాభిషేకం మాత్రమే నువ్వుల నూనెతోని మంచి నూనెతోని నిత్యము అభిషేకం చేయబడుతుంది.
ఊరుకొండపేట ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాన్ని భక్తులు ఆచరిస్తారు.
శ్రీ సత్యనారాయణాయ నమః.
ఈ వ్రతాచరణలో వందలాది మంది భక్తులు పాల్గొంటారు.
రత్నగిరివాసాయ నమః. శేషాయ నమః. రత్నగిరివాసాయ నమః. నమః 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 నమః. పునః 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 పునః. నారాయణాయ నమః. శ్రీ సత్యనారాయణాయ నమః.
ఆలయ సన్నిధిలో శ్రీ వెంకటేశ్వరుని మందిరం కూడా ఉంది. అలాగే ఆలయ గోడలను ఆనుకొని భారీ గదాయుధాలున్నాయి. ఈ ఆయుధాల్ని తాకి నమస్కరించడం ద్వారా ప్రతికూల శక్తులన్నీ తొలగుతాయని చెబుతారు. ఆలయ ముఖమండపంలోని ఇనుప చట్రాలకు కొబ్బరికాయల ముడుపులు కనిపిస్తాయి.
శ్రీరామదూత
భక్తులు స్వామిని దర్శించుకొని తమ మనోభీష్టాల్ని నెరవేర్చమంటూ ఇక్కడ స్వామికి ముడుపులు కడతారు.
తవ చరణం శరణం భవత
శ్రీరామదూత.
కోరిన కోరికలు సిద్ధించిన వెంటనే తమ మొక్కుబడులు చెల్లించుకుంటారు. ఆలయ ఆవరణలో శకట మంటపంలో హనుమంతుని ప్రియవాహనమైన ఒంటెతో పాటు నెమలి, ఏనుగు మొదలైన పల్లకీ వాహనాలు స్వామి సేవకై సదా సిద్ధంగా ఉంటాయి. రామాయణ రత్నహారానికి మధ్యలో ఉన్న దివ్యమైన పతకం ఆంజనేయ స్వామి. అలాంటి ఆంజనేయ స్వామి ఊరుకొండలో వెలసి భక్తులను సదా రక్షిస్తున్నాడు. ఆలయ ప్రాంగణం ముందు భాగంలో శివాలయముంది.
శివం శివం మహుంకారూపం శివం శివం మహాసూర్య
ఈ ఆలయం పక్కనే సమున్నత పరమేశ్వర విగ్రహముంది.
గాఢతిమిరాంతకం సౌరగాత్రం మహాకాంతిబీజం మహాదివ్యతేజం భవానీ సమేతం భజే మంజునాథం.
హనుమంతుడు రుద్రాంశ సంభవుడు కాబట్టి ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో శివాలయం ఉండడం, అందులోనూ మహామహేశ్వరుని విగ్రహం ఉండడంలో ఎంతో ఔచిత్యముంది.
శివం శివం అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం త్రిదశ హృదయంగమం చతురుదధి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరేశ్వరం
పరమేశ్వరుని పెద్ద విగ్రహం ముందు నందీశ్వరుడి భారీ విగ్రహం ఉంది.
దశ దిశాసు విమలం
ఇక్కడే నీలకంఠుణ్ణారాధించే మార్కండేయుని మూర్తి కూడా నెలకొని ఉంది.
ప్రణతజన కింకరం దుర్జన భయంకరం
శివాలయంలోని లింగమూర్తి దేదీప్యమాన దివ్య ప్రభలతో వెలిగిపోతుంది.
భువన భవ్య భవనాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం ఋషేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రమార్షం.
లింగాకృతికి పంచలోహ సమన్విత పంచఫణి అలంకృతంగా ఉంటుంది.
ఓం నమో హరాయ చ స్మరహరాయ చ పురహరాయ చ రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్నిద్రాయ చ మహాప్రాణదీప.
ప్రతి సోమవారం కైలాసపతికి మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని నిర్వహిస్తారు.